Telugu Trivia కి స్వాగతం. Vikramarkudu Betaludu శీర్షికలో భాగంగా ఈరోజు పంతొమ్మిది వందల తొంభైవ సంవత్సరం జూన్ నెల చందమామ సంచికలోని రాజు పరీక్ష అనే కథను గురించి విందాము. కథలోకి వెళ్లే ముందు ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, ఇంత అర్ధరాత్రి వేళ ఈ శ్మశానంలో ఇన్ని శ్రమల కోర్చుతున్నావంటే ఏదో ఒక ముఖ్యమైన కార్యం సాధించదలచావని అర్థమవుతున్నది. కానీ రాజులు చపలచిత్తులని విఘ్నులనే దాంట్లో సందేహించవలసినదేమీ లేదు. అందువల్ల నువ్వు పూనిన కార్యం సఫలమయ్యాక తృప్తి చెందుతావన్న నమ్మకం నాకు లేదు. ఇందుకు ఉదాహరణగా చంద్రదేవుడనే రాజు కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. పూర్వం చంద్రదేవుడనే రాజు దక్షిణాపురి అనే రాజ్యాన్ని పాలిస్తూ ఉండేవాడు. ఆయనకు లక్ష్మి అనే కుమార్తె తప్ప పుత్ర సంతానం లేదు. సుభద్రుడు, వీరబాహు అనే దూరపు బంధువులైన ఇద్దరు యువకులు రాజప్రాసాదంలోనే ఉంటూ ఉండేవారు. ఇద్దరూ స్ఫురద్రూపులు, మంచి తెలివితేటలు గలవాళ్లే కాక రాజు పట్ల ఎంతో వినయ విధేయతలతో మెలుగుతూ ఉండేవాళ్ళు. ఒకనాడు రాణి రాజుతో, లక్ష్మిని సుభద్ర వీరబాహుల్లో ఎవరికో ఒకరికిచ్చి వివాహం చేయడం మంచిది, ఇంకా కాలయాపన తగదు అన్నది. ఆ ఇద్దరిలో నీకు నచ్చిన వాళ్ళు ఎవరు అని అడిగాడు రాజు. ఇద్దరూ మంచివాళ్లే, అయితే నాకు వీరబాహు అంటే ఎక్కువ అభిమానం, అతడు సుభద్రుడి కన్నా అందగాడు అన్నది రాణి. అందుకు రాజు చిరునవ్వు నవ్వి, అలాగా, మరి నాకు సుభద్రుడంటే అభిమానం. ఏమైనా మనం ఆ ఇద్దరి అందచందాలను మాత్రమే చూసి అమ్మాయికి ఎవరు తగినవరడో నిర్ణయించడం పొరపాటు. ఒక మనిషి నీచ ప్రవృత్తి గలవాడైతే ఎంత గొప్ప రూపం కూడా దాన్ని దాచలేదు. నీతివంతుడు అనాకారి అయినా అందరూ గౌరవిస్తారు అన్నాడు. ఏమో, నాకు మాత్రం వీరబాహు రూపవంతుడే కాక గుణవంతుడని కూడా నమ్మకం అన్నది రాణి. సరే, ఆ ఇద్దరికీ ఏదైనా పరీక్ష పెట్టి చూద్దాం. సుభద్రుడు వివేకి, ఎక్కువ తెలివితేటలు గలవాడిలా కనిపిస్తాడు అన్నాడు రాజు. ఆ మర్నాడు రాజు సుభద్రుణ్ణి వీరబాహును పిలిచి, మన రాజ్యపు సరిహద్దుల్లోని ధాన్యకూటం అనే పరగణ ముఖ్య గ్రామం గురించి మీరు వినే ఉంటారు. ఆ ప్రాంతపు ప్రజల నుంచి పన్నులు ఇంతవరకు ఖజానాకు చేరలేదు. రాజోద్యోగులు ఏమారుపాటుగా ఉన్నారని నా అనుమానం అని వీరబాహుతో, నీకు ధాన్యకూటానికి ఉత్తరాన ఉన్న ఊళ్లలో పన్నులు వసూలు చేసే బాధ్యత ఇస్తున్నాను. అలాగే సుభద్రుడు ధాన్యకూటానికి దక్షిణాన ఉన్న గ్రామాల్లో పన్నులు వసూలు చేసే బాధ్యత వహించాలి అన్నాడు.
ఇందుకు సుభద్రుడు, వీరబాహు సరేనని బయలుదేరిపోతున్నంతలో రాజు వాళ్లను ఆగమని, మీరు ధాన్యకూటంలోని మన భవనంలో విడిది చేయవచ్చు, తిరిగి వచ్చేటప్పుడు విడివిడిగా కాక ఇద్దరూ కలిసి రండి. మరొక సంగతి, మీ ఇద్దరి వెంట అంగరక్షకుల్ని పంపడం లేదు. కారణం ఏమిటో తెలుసా? మీరు స్వరక్షణతో పాటు ఖజానాకు చేరవలసిన ధనాన్ని కూడా స్వశక్తితో కాపాడుకోగలరో లేదో అని పరీక్షించదలిచాను. ముందు ముందు మీలో ఒకరిని సేనాధిపతిగా నియమించాలని నా ఆలోచన అన్నాడు. సుభద్రుడు, వీరబాహు ఆ మాటలు విని చాలా సంతోషపడి ధాన్యకూటం కేసి బయలుదేరారు. వాళ్ళు అటు వెళ్ళగానే రాజు తన మంత్రి కొడుకైన కృష్ణకుమారుడు అనేవాణ్ణి పిలిచి మారువేషంతో వాళ్ళిద్దరినీ అనుసరించి వెళ్ళి వాళ్ళేమి చేసేది ఓ కంట కనిపెట్టి ఉండమని ఆజ్ఞాపించాడు. ధాన్యకూటంలోని రాజోద్యోగులు సుభద్రుడు, వీరబాహు వచ్చిన పని తెలుసుకుని వాళ్ళంతకు ముందు రైతుల నుంచి, వర్తకుల నుంచి వసూలు చేసిన పన్నులను వాళ్లకు చెల్లించారు. అందువల్ల వాళ్ళిద్దరికీ పన్నుల వసూళ్లకు గ్రామాల వెంట తిరగవలసిన శ్రమ తప్పింది. ఈ విధంగా రెండు వారాల్లో సుభద్రుడు, వీరబాహు తాము వచ్చిన పని పూర్తి చేయగలిగారు. రేపు ఉదయం వాళ్ళు తిరిగి రాజధానికి బయలుదేరవలసి ఉన్నదనగా ఆ రాత్రి ఎవరో వీరబాహు ఉన్న గది తలుపు తట్టారు. అతడు గది తలుపు తెరవగానే ఒక ముసుగు వ్యక్తి అతడికి కత్తి చూపించి ధనం ఉన్న సంచి తీసుకుని బయటకు వచ్చి తలుపుకు బయట నుంచి గడియ బిగించి పారిపోయాడు. ఆ తరువాత గదిలో ఉన్న వీరబాహు కేకలు విని కాపలా వాళ్ళు వచ్చి గది తలుపు తెరిచారు. సుభద్రుడు కూడా అక్కడికి వచ్చాడు. వీరబాహు కొంతసేపటికి తెప్పరిల్లి జరిగినదంతా వాళ్లకు చెప్పాడు. ఇది విని భవనం కాపలా వాళ్ల పెద్ద ఆశ్చర్యపోయి, ఈ ప్రాంతంలో దొంగతనం జరగడం ఇదే మొదలు. రాజుగారి ఉద్యోగినే దోచాడంటే వాడెవడో పెద్ద బందిపోటు అయి ఉండాలి అన్నాడు. మర్నాడు సూర్యోదయంతోనే బయలుదేరి సుభద్రుడు, వీరబాహు రాజధానికి తిరిగి వచ్చారు. సుభద్రుడు తాను వసూలు చేసిన ధనాన్ని రాజుకు ఇచ్చాడు. వీరబాహు మాత్రం కళ్ళ నీళ్లతో తల వంచుకుని ఉండిపోయాడు. రాజు అతడితో ఓదార్పుగా, ఊరికే విచారపడకు, ఆ పరిస్థితుల్లో నేనైనా ఏమీ చేయగలిగేవాణ్ణి కాదు. రాజభవనం లాంటి దానిలోకి బందిపోటు చొరబడగలడని ఎవరు ఊహించగలరు అన్నాడు. రాజుగారి అభిమానానికి తాను పాత్రుణ్ణయ్యానని, ఏదో గొప్ప పదవి తనకు రానున్నదని సుభద్రుడు చాలా సంతోషించాడు. ఆ సాయంత్రం కృష్ణకుమారుడు రాజును దర్శించి ఆయన ముందు ఒక సంచిని పెడుతూ, మహారాజా, వీరబాహు పోగొట్టుకున్న ధనం సంచి ఇది అని చెప్పాడు. అయితే వీరబాహు నుంచి ధనం దొంగలించినది నువ్వా అని అడిగాడు రాజు ఆశ్చర్యంగా.
కాదు మహారాజా, అలా చేయమని తమరు నాకు ఆజ్ఞ ఇవ్వలేదు. కానీ ఆ దొంగ చీకట్లో పారిపోతూ ఉండగా అతడి నుంచి సంచిని నేను లాక్కున్నాను అన్నాడు కృష్ణకుమారుడు. మరి ఆ దొంగను పట్టుకునే ప్రయత్నం చేయలేదా అని అడిగాడు రాజు. అందుకు ప్రయత్నించలేదు మహారాజా. కావాలంటే అతన్ని గాయపరచడమో లేక చంపడమో చేసి ఉండేవాణ్ణి. అయితే అతడు ముసుగు ధరించి ఉన్నా నేను గుర్తుపట్టాను. సంచితో పాటు అతడి ముసుగును కూడా లాక్కున్నాను. అప్పుడు అతను విడిది భవనం కేసి పరిగెత్తాడు అన్నాడు కృష్ణకుమారుడు. దొంగ భవనంలోకి పారిపోవడమా అంటూ రాజు విస్మయం చెందాడు. అవును మహారాజా, అందుకొక కారణం ఉన్నది. ఆ దొంగ విడిది చేసిన గది వీరబాహు ఉన్న గదికి పక్కనే ఉన్నది అన్నాడు కృష్ణకుమారుడు. రాజు క్షణం ఆలోచించి, అయినా నువ్వు ఆ దొంగను బంధిస్తే బావుండేది. అతడు చేసింది మామూలు నేరం కాదు, చాలా పెద్ద నేరం అన్నాడు. ఒక సంగతి మహారాజా, అతడు తప్పక ఇక్కడికి తిరిగి వస్తాడు. అప్పుడు కావాలనుకుంటే మీరు శిక్షించవచ్చు అనుకున్నాను. పైగా నేను మారువేషంలో ఉండడంతో తనను ఎరిగినవాడు కాదనుకున్నాడు. అంతేకాక నేను ఒక దొంగని అని కూడా అతడు భావించి ఉండవచ్చు అన్నాడు కృష్ణకుమారుడు. ఆ రాత్రి రాజు రాణితో, ఈ రాజ్యానికి వారసుడెవడో నిర్ణయించాను. అయితే అందుకు నువ్వు కూడా సమ్మతి తెలియపరచవలసి ఉంటుంది అన్నాడు. మీ పరీక్షలో వీరబాహు ఓడిపోయాడు. మరి సుభద్రుణ్ణే కదా మీరు వారసుడుగా నిర్ణయించబోతున్నది, అవునా అన్నది రాణి. కాదు, నేను ఎన్నిక చేసినవాడు కృష్ణకుమారుడు. అతడు తన బాధ్యత ఏమిటో ఎరిగినవాడే కాక మహాధైర్యశాలి. అప్పగించిన పనిని ఎంతవరకు చేయాలో, ఎక్కడ మౌనం వహించాలో అతడికి బాగా తెలుసు. అంతేకాక ఏమాత్రం దురాశ లేనివాడు, మంచి నిజాయితీపరుడు. ఇటువంటి గుణగణాలున్నవాడు యువరాజుగా రాణించి తీరుతాడు అన్నాడు రాజు. రాణి కొంచెంసేపు మౌనంగా ఊరుకుని తరువాత చిరునవ్వు నవ్వి, ఇలా జరిగే అవకాశం ఉన్నదని నేనేనాడూ ఊహించలేదు. మీ నిర్ణయం నాకు అంగీకారమే. యువరాణికి మంత్రి కుమారుడి పట్ల చాలా అభిమానం ఉన్నదని నేనెరుగుదును అన్నది. ఆ తరువాత యువరాణి లక్ష్మికి కృష్ణకుమారుడికి అత్యంత వైభవంగా వివాహం జరిగింది. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, కృష్ణకుమారుడు చేసిన పని ఏ రాజోద్యోగి అయినా చేయగలడు. అతడి ప్రవర్తనలో ప్రత్యేకంగా చెప్పుకోదగినదేమున్నది? అతడు తన బాధ్యత ఏమిటో తెలిసినవాడు, ధైర్యశాలి అనే దాంట్లో సందేహం లేదు. కానీ దురాశాపరుడు కాదనేందుకు, నిజాయితీ కలవాడని చెప్పేందుకు రుజువేమున్నది? రాజు కృష్ణకుమారుడు ప్రవర్తించిన తీరును చూసి అంతగా తృప్తి చెందడానికి అతడి చపల చిత్తం తప్ప మరేదైనా ముఖ్య కారణం ఉన్నదా? ఈ సందేహాలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, వీరబాహు నుంచి ధనం ఉన్న సంచిని దొంగలించిన వాడు సుభద్రుడు అని తెలుస్తూనే ఉన్నది. ఈ చర్య ద్వారా తాను సమర్థుణ్ణని, వీరబాహు అసమర్థుడని రుజువు చేద్దామనుకున్నాడు అతను.
కానీ ఫలితంగా ఇద్దరూ అసమర్థులు, అయోగ్యులు అని తేలిపోయింది. వీరబాహు కత్తి చూసి బెదిరిపోయి ధనాన్ని కాపాడుకోలేకపోవడం, సుభద్రుడు దొంగతనం లాంటి నీచకృత్యానికి పాలుపడడం ఇందుకు చక్కని నిదర్శనం. అయితే కృష్ణకుమారుడు మాత్రం తాను బాధ్యత గుర్తించిన వాడే కాక ధైర్యశాలినని, దురాశ లేనివాడినని రుజువు చేశాడు. అంతేకాక ధాన్యకూటం గ్రామంలో సుభద్రుడి దొంగతనం గురించి అతడు ఎవరికీ చెప్పలేదు. ఇది అతడి నిజాయితీకి నిదర్శనం. రాజుగారి బంధువే కాక ఆయన పంపగా శిస్తు వసూళ్లకు వచ్చినవాడు దొంగ అని నలుగురికి తెలియడం రాజాస్థానానికి ఎంతో అవమానకరమైన సంగతి. ఇది గుర్తించే కృష్ణకుమారుడు ఆ దొంగతనం గురించి రాజుకు మాత్రమే చెప్పాడు. అందుకు కారణం కావాలనుకుంటే రాజే సుభద్రుని శిక్షించవచ్చు. ఏ పనిని అవసరానికి మించి చేయకపోవడం అనేది మనిషిలోని తెలివితేటలకు, సత్ప్రవర్తనకు గీటురాయి లాంటిది. కృష్ణకుమారుడు అలాంటి మంచి లక్షణం కలవాడు. ఉదాహరణకు అతడు సుభద్రుడి నుంచి ధనం సంచి లాక్కున్నప్పుడు అతడు మారువేషంలో ఉన్నాడు. అతడెవరైనది ఏ ఒక్కరికి తెలిసే అవకాశం లేదు. కావాలంటే ఆ ధనాన్ని తనే రహస్యంగా దాచుకోవచ్చు. కానీ అతడు రాజుకు దాన్ని ఇచ్చి జరిగినది వివరించి తన నిజాయితీని స్పష్టంగా రుజువు చేసుకున్నాడు. పై కారణాలన్నిటి వల్ల రాజు అతడి పట్ల, అతడి ప్రవర్తన పట్ల పూర్తిగా సంతృప్తుడయ్యాడు. అందువల్ల రాజు చపలచిత్తుడు అనుకోవడానికి ఏమాత్రం ఆస్కారం లేదు అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. ఈ కథ గనక మీకు నచ్చినట్లయితే ఇటువంటి మరిన్ని ఆసక్తికరమైన కథలను వినాలి అనుకుంటే వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేయగలరు.